అర్బన్ బ్యాంకు మాజీ డైరెక్టర్ డి సంపత్ ఆధ్వర్యంలో చేపడుతున్న హనుమాన్ మాలాధారుల భిక్ష 16వ రోజుకు చేరింది. karimnagarలోని కురుమవాడ బాల భక్తాంజనేయ ఆలయంలో ప్రతిరోజు స్వాములకు భోజన వసతి కల్పిస్తున్నారు. ఆలయ ఆవరణలో ఉదయం డి సంపత్ ఆధ్వర్యంలో దీక్షాపరులకు బాదం పాలతో పాటు పండ్లు అందజేశారు.
మధ్యాహ్నం చేపట్టిన అన్నప్రసాద వితరణకు యముండ్ల మల్లేశం, రజిత దంపతులు, కూతురు హారిక, కుమారుల Harikrishna, Vishnuvardhan, Vishnu granite and marble వారు అన్నదాతగా వ్యవహరించారు. నేతిగుంట మనోజ్, సాహితీ దంపతులు స్వీట్లు అందించారు. పెద్ద హనుమాన్ జయంతి వరకు కూరగాయల దాతగా my3 గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. దాతలందరిపైన ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని డి సంపత్ అన్నారు. వారి సహాయ సహకారాలతో ప్రతిరోజు భిక్షా కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతుందని చెప్పారు. ప్రతిరోజు 80 నుండి 100 మంది స్వాములు హాజరవుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు చింతల రమేష్, హనుమాన్ స్వాములు, జాతరకొండ శ్రీనివాస్, కచ్చు రవికుమార్, కుంట రవి, వెంగళ శ్రీనివాస్, జి భాను, పెద్ది గట్టయ్య, అన్నం శ్రీనివాస్, మడ్లపల్లి మల్లేశం, సతీష్, దాసరి భూమరావు, మహిళా సేవకులు పాల్గొన్నారు.
జై హనుమాన్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు అన్నదాతలు యమున్ల మల్లేశం, వారి ధర్మపత్ని రజిత, కూతురు హారిక, కుమారుడు హరికృష్ణ, విష్ణువర్ధన్, వీళ్ళది అంటే వీళ్ళ వ్యాపారం విష్ణు గ్రానైట్స్ అండ్ మార్బుల్స్. వీరు మా ఇక్కడ మాజీ కార్పొరేటర్ కచ్చిరవి గారి మిత్రుడు. కచ్చిరవి గారు ఈ అన్నదానానికి వాళ్ళ మిత్రులతో ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. అలాగే మాకు రెగ్యులర్గా కూరగాయలు 10వ తారీఖు నుంచి ఈ నెల 22 వరకు మాకు రెగ్యులర్గా అంటే ప్రతిదినం మన జయపాల్ రెడ్డి గారు, కొత్త జయపాల్ రెడ్డి గారు వారి కుటుంబం మాకు రెగ్యులర్గా కూరగాయలు అందిస్తున్నారు. మరియు ఈరోజు ఏంటంటే ఇంకోటి మాకు స్వీట్ దాత పసులేటి గోత్రం నేతిగుంట మనోజ్ గారు, వారి ధర్మపత్ని సాహితీ గారు, వీరందరిపైన ఆ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని ఈ హనుమాన్ స్వాముల తరపున కోరుకుంటున్నాను. ఏంటంటే ఇది మే 1 నుండి ఈరోజు 16వ తారీఖు వరకు మా స్వతగా మరియు దాతల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇక ముందు కూడా మిగిలిన దాతలు ఎవరైనా ఉంటే మాకు సహకరించి ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కాగలరు. అలాగే ఈ 150-180 మంది హనుమాన్ స్వాములకు భిక్ష ఎవరన్నా ఏర్పాటు చేస్తామంటే మాకు దాతలుగా సహకరించండి, ఆ ఆంజనేయ స్వామి కృప కటాక్షాలు పొందండి.